అస్సలాము అలైకుం. శ్రీశైల నియోజకవర్గం ఆత్మకూరు పట్టణ అధ్యక్షుడు ఎండి రహిమాన్ మాట్లాడుతూ ఏమనగా, ఈరోజు మేము ప్రతి కాన్స్టిట్యున్సీకి తిరిగినాం, ప్రతి మండలానికి తిరిగినాం. శ్రీశైలం అయితేనేమి కానీ, సున్నిపెంట అయితేనేమి కానీ, మళ్ళా నుంచి లింగాల గట్టు కానీ, బండి ఆత్మకూరు మండలం కానీ, మహానంది మండలం కానీ, గాజులపల్లి మండలం కానీ, ప్రతి ఒక్క చోట మేము ఒక్క ఏ ఊరు పల్లెటూరు తప్పకుండా మేము ప్రచారం చేయడం జరిగింది కాంగ్రెస్ తరపు నుంచి. అదేవిధంగా ప్రతి పల్లెటూరులో అన్న ఈ హస్తం గుర్తు చూసి 10 సంవత్సరాలు అవుతుంది, ఎక్కడ ఉంది హస్తం గుర్తు? మేము ఖచ్చితంగా హస్తం గుర్తుకు మేము ఓటు వేయించుకుంటాము. మేము ఓటు ఖచ్చితంగా మా అభ్యర్థులను మీరు ఎవరైతేనేమో సయ్యద్ ఇస్మాయిల్ గారిని నిలబెట్టినారు కాబట్టి అధిష్టానం మేరకు ఖచ్చితంగా సయ్యద్ ఇస్మాయిల్ గారిని మేము హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించి మేము అసెంబ్లీకి పంపిస్తాం. అదేవిధంగా నంద్యాల పార్లమెంటు అభ్యర్థి జె లక్ష్మీ నరసింహ యాదవ్ అన్న గారిని మేము గెలిపించి పార్లమెంటు పంపించుకుంటామని మా బాధ్యత, అందరి బాధ్యత అని చాలా స్పందన వచ్చింది. అదేవిధంగా ముస్లింలు కానీ, దళితులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు తీసేస్తానని ఒక మోడీ, అమిత్ షా వాళ్ళందరికీ చెప్తున్నాం. ఇదే విధంగా మేము ఈ సమావేశంగా ఖచ్చితంగా మేము మోడీని ఈ మోడీని తీసేసి పైన రాష్ట్రం ఆంధ్ర పార్లమెంటులో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలనే మా లక్ష్యంతోనే ఈ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ కాన్స్టిట్యున్సీలో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని 175 స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా 25 ఎంపీ స్థానాలను నిలబెట్టడం జరిగింది. ఎంపీకి 25 25 ఎంపీ స్థానాలు మనం గెలుచుకుంటే ప్రతి ఒక్కటి మనకు మనం అనుకునే ప్రతి ఒక్కటి మనకు వస్తాయని ఆశిస్తున్నాం మేము. అదేవిధంగా మీరు కూడా ఆలోచించండి, ఆలోచించి ఓటేయాలా మీరు హస్తం గుర్తుకు. ఎందుకంటే పరిస్థితులు బాగలేవు, ఇప్పుడు అభివృద్ధి అవుతుంది. ప్రతి ఒక్కటి మీరు ఆలోచించండి, టైం లేదు. 2014 2019 ఎలక్షన్లు కాదు ఇవి, ఇది 2024 ఎలక్షన్లు. సోదరులారా, ఓటర్లారా, అక్కలారా, చెల్లెళ్ళారా, నేను ఒక్కటే మనవి చేస్తున్నా, నేను నా తరపు నుంచి మనవి చేస్తున్నా. నేను చెప్పినట్టు మన హైకమాండ్ చెప్పినట్టు వాళ్ళు ఖచ్చితంగా మీకు ఏం చేయాలనో అన్ని చేస్తారు, అభివృద్ధి అవుతుంది. మనం ఇదే విధంగా భారతదేశం వల్ల మనం అందరం మత కులాలు లేకుండా అన్నదమ్ములాగా ఉండాలంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తేనే మళ్ళీ మనం ఒక కుటుంబంలాగా అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉంటాము. లేదంటే విడిపోయే సూచనలు ఉన్నాయి. జాగ్రత్త ఆలోచించి మీరు ఓటు వేసేటప్పుడు రేపు 13వ తారీఖు నాడు మీరు సోమవారం నాడు 13వ తారీఖు నాడు ఆలోచించి మీ అమూల్యమైన ఓటు ఎవరికి వేయాలా, మన ఇండియా, మన హిందుస్థాన్, మన భారతదేశాన్ని కాపాడుకోవాలంటే మీరు ఆలోచన చేసి ఓటేయాలని నా మనసు పూర్తిగా నేను అందరికీ సలాం చెప్తున్నా.